ఏమైందో ఏమో కానీ ఈ మధ్య మా పాప స్కూల్కు వెళ్ళను అంటే వెళ్ళను అని బాగా ఏడుస్తుంది.
నా
నా వీడియోస్లో కొన్ని వీడియోస్ చూస్తే తెలుస్తుంది మా పాప ఎంత ముద్దుగా వెళ్ళేదో స్కూల్కి. ఎలాగో అలా ఇక మార్నింగ్ అయితే వెళ్తుంది. మధ్యాహ్నం నేను బాక్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు నాతోని ఇంటికి వస్తా అని ఒకటే ఏడుస్తుంది. అదలా ఏడుస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది.
నేను
నేను కూడా చిన్నప్పుడు స్కూల్కు వెళ్ళను అని మస్తు ఏడ్చేదాన్ని. పక్కన వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళి అసలు బయటికి రాకపోయేదాన్ని.
అస్సలు స్కూల్
స్కూల్ టైం అయిపోయాక మెల్లగా బయటకు వచ్చేదాన్ని.
ఆ విషయం ఇప్పుడు గుర్తు చేసుకుంటే నేను ఇలా చేసేదాన్ని అని నాది నాకే నవ్వొస్తుంది.
సరే కానీ ముందైతే నువ్వు చేసే కూర గురించి చెప్పు అంటారా? నేనైతే ఇక్కడ ఆలుగడ్డ శనగల కూర వండుతున్నాను. ఒక టమాటా కూడా వేసాను.
dhoddushanigalu అయితే ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను.
అన్నీ కలిపి ఒక విజిల్కి పెట్టాను.
ఒక
ఒక విజిల్కే కర్రీ మంచిగా అయినట్టు నాకు అనిపించలేదు. ఇంకో విజిల్ పెడదామా అంటే ఆలుగడ్డలు శనగలు తుక్కు తుక్కు అయితే ఏమో అనిపించింది.
అందుకే
అందుకే ఇక కొంచెం మసాలా వేసేసి విజిల్ పెట్టకుండా మామూలుగా కొంచెం సేపు ఉట్టిగా స్టవ్ మీద ఉంచేసాను. కర్రీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్, మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.